దొరక్క దొరక్క ఒక శవం దొరికింది కాబట్టి వీళ్ళందరూ ఇష్టారీతిన రెచ్చిపోతూ ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరి ఎజెండా వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏమో ఆదరణ కోడికల పేరిట అడుక్కుంటా ఉంటే, మరి కొంతమంది రాజకీయ ఎజెండా లక్ష్యాలు చూసుకుంటున్నారు. ఇకపోతే కేఏ పాల్, ఇతగాడేమి తక్కువ కాదు, అందరికంటే డేంజరు. ఇతను కూడా అలాగే రెచ్చిపోతూ ఉన్నాడు. మాట్లాడితే అప్పుడెప్పుడూ నేను తోపు అంటాడు. నువ్వు తోపు అయి ఉండొచ్చు గాక, అప్పట్లో సోషల్ మీడియా లేదు కాబట్టి నీ కన్నింగ్ వేషాలు బయట పడకపోయి ఉండొచ్చు కాక, నువ్వేది చెప్తే జనాలు అది నమ్ముండొచ్చు కాక, కానీ ప్రస్తుతానికి నువ్వు ఒక మతోన్మాదివి, రంగులు మార్చే ఊసర వెల్లివి, అబద్ధముతోనైనా సరే నీ నీ మత ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్ళే గుంటనక్క తెలివితేటలు కలవాడివి. అయితే ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే, పాస్టర్ అజయ్ బాబు కామెంట్స్ చూడండి.
అమెరికా నుంచి ట్రంప్ గారు సైతం ఈ కేసు విషయంలో పూర్వాపరాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నట్లు క్రైస్తవ వర్గాలు తెలియజేస్తా ఉన్నాయి.
ఏమన్నాడండి ఈయన? యాక్సిడెంట్లో చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల కేసు విషయంలో ట్రంప్ గారు ఆసక్తిని కనబరుస్తూ ఉన్నారంట. వినేవాళ్ళు గొర్రెలైతే చెప్పేవాడు ఎర్రప్ప అన్నట్లుగా ఉంది కదా. ఇలా వీళ్ళు ఉన్నది లేనిది కలిపేసి కకావికలం చేసేసి క్రైస్తవ సమాజం మొత్తాన్ని కూడా గొర్రెలుగా ప్రూవ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని నమ్మేవాళ్ళు ఎక్కువ శాతం కనిపిస్తున్నారు కాబట్టి క్రైస్తవుల్లో ఆలోచన శక్తి ఎంత సన్నగిల్లేలా చేశారు, ఎంతమంది జీవితాల్ని వీరు నాశనం చేశారు ఇలాంటి వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి అనేది స్పష్టమవుతోంది. లేకపోతే ఏంటండి ఇది?
అమెరికా నుంచి ట్రంప్ గారు సైతం ఈ కేసు విషయంలో పూర్వాపరాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నట్లు క్రైస్తవ వర్గాలు తెలియజేస్తా ఉన్నాయి.